అరే బాబు తమ్ముళ్ళు, నేను అంటున్నాను ఏమనుకోకండి, కానీ రోడ్డు మీద బయట వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొంచెం స్లోగా వెళ్దాంరా. కొంచెం స్లోగా వెళ్ళినంత మాత్రాన మన నష్టం ఏముంది? ఒక అరగంట లేట్ అవుతుంది, ఇప్పుడు మహా అవుతే ఒక గంట లేట్ అవుతుంది. శుభ్రంగా ప్రశాంతంగా హ్యాపీగా ఇల్లు చేరుతాం కదా. హెల్మెట్ పెట్టుకోండి, స్లోగా వెళ్ళండి. ఇప్పుడు మనం అదరా బెదరా వెళ్ళిపోయి ఇంటికాడ చేసే పని ఏమీ లేదు. ఎవడన్నా మనల్ని గుద్దినా, మనం ఎవరినన్నా గుద్దినా మనకి ఇబ్బందే, మన వెనకాల ఉన్న ఫ్యామిలీకి ఇబ్బందే. ఎందుకు ఇప్పుడు హడావిడిగా వెళ్ళిపోయి చేసే పని లేనప్పుడు కొంచెం ప్రశాంతంగా స్లోగా వెళ్ళి శుభ్రంగా ఇంటికి వెళ్ళి పడుకుంటాం అవసరం తప్ప నెలలు నెలలు హాస్పిటల్లో పడుకుంటాం అవసరమా మనకి? ఎందుకు? ఏమవుతుంది చెప్పు. ఇప్పుడు నువ్వు టయానికి వెళ్ళిపోయి ఉద్ధరించేదేమీ లేదు. కొంచెం అరే బాబు తమ్ముళ్ళు, నేను అంటున్నాను ఏమనుకోకండి, కానీ రోడ్డు మీద బయట వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొంచెం స్లోగా వెళ్దాంరా. కొంచెం స్లోగా వెళ్ళినంత మాత్రాన మన నష్టం ఏముంది? ఒక అరగంట లేట్ అవుతుంది, ఇప్పుడు మహా అవుతే ఒక గంట లేట్ అవుతుంది. శుభ్రంగా ప్రశాంతంగా హ్యాపీగా ఇల్లు చేరుతాం.